దొండకాయ ఫ్రై ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. 4 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, వెల్లుల్లిపాయలు, హాఫ్ కప్ పల్లీలు, హాఫ్ కప్ శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దొండకాయలను ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత దొండకాయ ముక్కలను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇలా ముక్క బాగా మెత్తబడిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ను వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5-6 నిమిషాల పాటు వేగనివ్వాలి. దొండకాయ ఫ్రై రెడీ.